వెంకటేశ్వరం.
ఏం లేదు, అంత ఫ్రీగా ఉంది.
అలాగే ఏం లేదు సార్, మాకు ధైర్యంగా ఉంది సార్. మాకు డిఎస్పీ గారు మొత్తం బాగా కంట్రోల్ చేస్తారు.
ఈరోజు కావలిలో ఇక్కడ సబ్ డివిజన్ ఆఫీస్లో రావడం జరిగింది. ఇక్కడ కావలిలో మొత్తం సబ్ డివిజన్లో ఆల్ పోలీస్ స్టేషన్, సర్కిల్ ఆఫీస్కి crime report, law and order గురించి మొత్తం సమీక్షించడం జరిగింది. దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడ క్రైమ్ రేట్ తక్కువ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా రౌడీ యాక్టి రౌడీ యాక్టివిటీస్ కానీ గంజా యాక్టివిటీస్ ఎంత పెద్ద ఇక్కడ లేదు. బట్ then also అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది కి ఏదైనా ఇష్యూస్కి లా అండ్ ఆర్డర్ మీద కాంప్రమైజ్ కాకుండా ఇష్యూస్ మీద పోవాలి, లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా మెయింటైన్ చేయాలి. అప్పుడు ప్రజలకి సంతోషపడే విధంగా లీగల్గా లీగల్ ఫ్రేమ్వర్క్లో పనిచేయాలి. ఇది నేను మీ అందరికి అందరికీ చెప్పాను. మీ ద్వారా కూడా if any issues వస్తే అది మీరందరు చెప్పాలి. దాని- దానికి కూడా మనం సమాధానం ఇస్తాం. Thank you.
Sir, అట్లానే సార్, ఇప్పుడు మ్, జిల్లాలో మీరు కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు సార్.
పచ్చ
అయినా కూడా ఈ- ఇందాక కూడా మళ్ళీ
ఇందాక కూడా వెంకటేశ్వరపురంలో.
ఇప్పుడు?
ఇప్పుడే సార్.
నాకు నోటీస్ రాలేదు.
వెంకటేశ్వరంలో కత్తిపోటు జరిగింది.